హాయ్ అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చి చికెన్ ఫ్రై. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందులో ఫ్రై, అబ్బాబాబా చూస్తూనే నోరూరిపోతుంది. అయితే ప్రాసెస్లోకి వెళ్దామా? నేనైతే వీడియో అయితే స్కిప్ అయిందండి. కడాయి పెట్టుకున్నాను, దాంట్లో కొంచెం గరం మసాలా వేసుకున్నాను, సాజీరా, పట్టా, ఇలాచి, ఇవి బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను, ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయిన తర్వాత కొంచెం పసుపు, అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ ఒక్కసారి కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని చికెన్లో ఉన్న నీరు మొత్తం పోయే వరకు అయితే వెయిట్ చేయాలి. నీరు ఉంటే అయితే బాగుండదు కదా, ఫ్రై కాబట్టి నీరు అసలు ఉండకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలి. ఇలా చేసి పెట్టండి, చికెన్ అయితే అసలు ఇంట్లో వాళ్ళైతే ఏమనకుండా గప్చుప్గా తినేస్తారు. కర్రీ కంటే ఇలా ఫ్రై ట్రై చేయండి, చాలా సింపుల్గా అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. దీనికి అసలు వేరే ఐటమ్స్ అయితే ఏమీ అవసరం ఉండదు. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి, ఎందుకంటే నీరు చికెన్ మాడకుండా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో అయితే కలుపుకోండి. దాని తర్వాత ఇప్పుడు కారము, ధనియాల పౌడర్, ఉప్పు ఇవి ఉంటే సరిపోతుందండి. మేమైతే కొంచెం కారం అయితే ఎక్కువగానే తింటాము. ఎక్కువ అంటే చికెన్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీరు ఎలా తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి. ధనియాల పౌడర్, ఉప్పు ఈ మూడు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై అవ్వనియండి. కారం, ఉప్పు ఇవి ముక్కలకు బాగా పట్టేటట్టు. వీడియోలో చూపిస్తున్నది అయితే చికెన్ అయితే బాగా కలుపుకోండి. ఇలా ఒక 2-3 టైమ్స్ అయితే ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం అయితే బాగా ఫ్రై కానివ్వండి. చికెన్కి కాంబినేషన్ మీకు ఏదంటే ఇష్టము? నేనైతే ఈరోజు సాంబార్ చేశానండి. చికెన్కి కాంబినేషన్ సొరకాయ వేసి సాంబార్ అయితే చేశాను. చూడండి, సాంబార్ అయితే మసులుతుంది, ఇంకా టైం పడుతుంది సాంబార్ అయితే కావడానికి. చికెన్ ఫ్రై కాంబినేషన్ మీకు ఏది ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సాంబార్ అయితే చాలా బాగుంటుంది. సాంబార్, టమాటా రసం ఇలాంటిది అయితే చాలా బాగుంటుంది చికెన్ ఫ్రైకి ఇది కాంబినేషన్. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండండి, ఎందుకంటే చికెన్ మాడకుండా ఉంటుంది. ఇలా చికెన్ కలుపుతూనే ఉండండి. ఇలా చికెన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముక్కలు అయితే గట్టి పడతాయి. లాస్ట్లో అయితే చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకోండి. చికెన్ మసాలా కూడా ఒక ముక్కలకి పట్టేటట్టు ఒక 2 సెకండ్స్ అయితే కలుపుకోండి ఇలాగా. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇలా చికెన్ మసాలా అయితే ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఒక 2 సెకండ్స్ అయితే కలుపుతూనే ఉండండి. వీడియోలో చూపిస్తున్నట్టు క్రిస్పీగా కావాలి చికెన్ ఫ్రై అయితే. లాస్ట్లో వచ్చేసి దీంట్లో పుదీనా అండ్ కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే లాస్ట్లో అయితే పుదీనా అండ్ కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి, కొంచెం ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, టేస్టీగా అండ్ సింపుల్గా ఫాస్ట్గా అయిపోయి చికెన్ ఫ్రై రెసిపీ. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.